ఒక పరీక్ష లక్షల మంది భవిష్యత్తు కాని ఆ పరీక్షే ఒక పెద్ద స్కామ్ అని ఆరోపణలు వస్తే ఎలా ఉంటుంది సరిగ్గా ఇదే ఇప్పుడు ఏపీ మెగా డిఎస్సి రెండువేల ఇరవై ఐదు విషయంలో జరుగుతోంది టీచర్ పోస్టుల కోసం ఎంతో ఆశతో ఎదురుచూస్తున్న అభ్యర్థులు రాసిన ఒక లేఖ ఇప్పుడు సంచలనం రేపుతోంది అసలు లేఖలో ఏముంది వారి ఆరోపణలు ఏంటి వాళ్ళు ఏం కోరుకుంటున్నారు రండి ఈ విషయాన్ని కొంచెం లోతుగా చూద్దాం అసలీ కథ ఎలా మొదలైందంటే ఒక పెద్ద ఆశతో ఏళ్ల తరబడి ఎదురుచూస్తున్న నిరుద్యోగులకు మెగాడిఎస్సీ నోటిఫికేషన్ రావడం అనేది మాటల్లో చెప్పనేని ఆనందం అందుకే లక్షల మంది యువత జీవితాల్లో ఆశలు నింపినందుకు గవర్నమెంట్కి థ్యాంక్స్ చెప్తూ ఈ అభ్యర్థులు తమ లేఖను స్టార్ట్ చేశారు కాని ఆ సంతోషం ఎంతోకాలం నిలవలేదు స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టుల కోసం ఎస్ఏపీఈ పీఈటీ ఎగ్జామ్స్ జరిగాయి కదా అవి ముగిసేసరికి ఆ ఆశలన్నీ నీరుగారిపోయాయి వాటి ప్లేస్లో ఇప్పుడు తీవ్రమైన బాధ అనుమానాలు అసలు ఏం జరిగింది ఆ ఎగ్జామ్స్లో ఇక్కడ మనం మాట్లాడుకునేదే ఎవరో ఒకరిద్దరు కాపీ కొట్టడం గురించి కాదు ఇది చాలా పెద్ద విషయం కొన్ని ప్రైవేట్ కోచింగ్ సెంటర్లు ఇంకొంతమంది కలిసి ఒక ఆర్గనైజ్డ్ పద్ధతిలో పక్కా ప్లానింగ్తో మాస్ చీటింగ్కి పాల్పడ్డారని అభ్యర్థులు ఆరోపిస్తున్నారు ఇది చాలా సీరియస్ ఎలిగేషన్ సరే ఈ ఆరోపణలు అంటున్నారు కదా అభ్యర్థులు తమ లేఖలో ఊరికే ఆరోపించి వదిలేదు అసలు ఎగ్జామ్లో చీటింగ్ ఎలా జరిగింది ఏ ఏ పద్ధతుల్లో జరిగిందో చాలా క్లియర్గా కళ్లకు కట్టినట్టు వివరించారు ఆ వివరాలు వింటే నిజంగా షాక్ అవ్వాల్సిందే వాళ్లు చెప్తున్న మొదటి పాయింట్ ఏంటంటే ఈ చీటింగ్ అంతా అనుకోకుండా జరిగింది కాదట కొన్ని సెంటర్లలో అయితే ఎగ్జామ్కి ముందే మాస్ కాపీయింగ్ ఎలా చేయాలో స్పెషల్ ట్రైనింగ్ కూడా ఇచ్చారని అంటున్నారు అంటే ఆలోచించండి ఎంత పక్కాగా ప్లాన్ చేసుకున్నారో ఇక ఎగ్జామ్ హాల్ లోపల సీన్ అయితే మైండ్ బ్లోయింగ్ లేఖలో చెప్పిన దాన్ని బట్టి అభ్యర్థులు అస్సలు భయం లేకుండా ఓపెన్గా అందరి ముందే ఒకరికొకరు ఆన్సర్స్ చెప్పుకున్నారట మాస్ కాపింగ్ చాలా దర్జాగా జరిగిపోయిందని వాళ్ల ఆరోపణ ఇంకో టెక్నిక్ కూడా వాడారట అదేంటంటే బాత్రూం బ్రేక్స్ అభ్యర్థులు మాటికి బాత్రూం పేరు చెప్పి బయటకు వెళ్లడం అక్కడ గ్రూప్స్గా ఫామ్ అయి ఆన్సర్స్ డిస్కస్ చేసుకోవడం మళ్ళీ లోపలికి రావడం ఇలా జరిగిందని ఆ లెటర్లో రాశారు అస్సలు ఆ ఎగ్జామ్ ఎంత సిల్లిగా జరిగిందో చెప్పడానికి వాళ్ళు వాడిన ఒక్క మాట చాలు ఎగ్జామ్ సెంటర్లో వాతావరణం సీరియస్గా అస్సలు లేదట అదొక స్కూల్ స్పోర్ట్స్ ఈవెంట్లా జరిగిపోయిందని వాళ్లు ఆవేదన వ్యక్తం చేశారు అంటే ఇన్విజిలేటర్స్ ఎంత కేర్లెస్గా ఉన్నారో సిస్టమ్ ఎంత లా ఫెయిల్ అయిందో మనం అర్థం చేసుకోవచ్చు ఓకే ఇంత పెద్ద స్కామ్ జరిగిందంటున్నారు మరి దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది ముఖ్యంగా నిజాయితీగా కష్టపడి రాసిన వాళ్ల పరిస్థితి ఏంటి దీనికి ఫస్ట్ అండ్ క్లియర్ ప్రూఫ్ ఏంటంటే ఎస్ఏపిఈ ఎగ్జామ్ కట్ ఆఫ్ స్కోర్ అది ఊహించని రేంజ్లో పెరిగిపోయింది అసలు స్టేట్ హిస్టరీలోనే ఇంత హై కట్ ఆఫ్ ఎప్పుడూ లేదట ఇంత మాస్ కాపింగ్ జరిగిందనడానికి ఇంతకంటే పెద్ద సాక్ష్యం ఏం కావాలని అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు సో ఫైనల్ గా దీనివల్ల నష్టపోయింది ఎవరు సింపుల్ రాత్రి పగలు కష్టపడి చదివిన నిజాయితీపరులైన స్టూడెంట్స్ చీటింగ్ చేసిన వాళ్ల వల్ల తమ ఫ్యూచర్ మొత్తం నాశనమైపోయిందని వాళ్లు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు అయితే ఈ అభ్యర్థులు కేవలం బాధపడి ఊరుకోలేదు ఈ అన్యాయాన్ని సరిదిద్దడానికి గవర్నమెంట్ ముందు ఐదు క్లియర్ డిమాండ్స్ పెట్టారు ఒక యాక్షన్ ప్లాన్ లాగా తమ లేఖలో వాటిని ప్రజెంట్ చేశారు ఆ డిమాండ్స్ ఏంటో చూద్దాం ఒకటి ఎస్ఏపిఈఈ పీఈటి ఎగ్జామ్స్పై వెంటనే ఒక స్పెషల్ ఎంక్వైరీ కమిటీ వేయాలి రెండు అన్ని ఎగ్జామ్ సెంటర్లోని సీసీటీవీ ఫుటేజ్ని మొత్తం క్షుణ్ణంగా చెక్ చేయాలి మూడు డౌట్ ఉన్న కోచింగ్ సెంటర్లు వ్యక్తులపై ఇన్వెస్టిగేషన్ జరపాలి ఇక నాలుగోది ఇది చాలా ముఖ్యం ఈ ఎంక్వైరీ కమిటీలో నిజాయితీగా రాసిన అభ్యర్థుల ప్రతినిధులను కూడా చేర్చాలి అప్పుడే పారదర్శకత ఉంటుంది ఫైనల్గా ఐదోది తప్పు చేసిన వాళ్లు ఎవరైనా సరే వాళ్లు స్టూడెంట్స్ అయినా స్టాఫ్ అయినా సెంటర్ అయినా అందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలి సో వాళ్ళు అడుగుతోంది కేవలం శిక్ష కాదు సిస్టంలో ట్రాన్స్పరెన్సీ ఈ లెటర్ కేవలం డిమాండ్స్తోనే ఆగిపోలేదు ఎండింగ్లో వాళ్లు పెట్టిన ఒక విన్నపం చాలా ఎమోషనల్గా ఉంది అది మొత్తం ఎడ్యుకేషన్ సిస్టం పునాదులనే కదిపేలా ఉంది వాళ్ళేం చెప్తున్నారంటే ఇది ఒక్క ఎగ్జామ్ సమస్య కాదు ఫ్యూచర్లో ఇలాంటి స్కామ్స్ మళ్లీ జరగకూడదంటే అసలు గవర్నమెంట్ జాబ్స్ మీద ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ మీద యూత్కి ఉన్న నమ్మకాన్ని కాపాడాలంటే వెంటనే యాక్షన్ తీసుకోవడం చాలా అవసరమని వాదిస్తున్నారు వాళ్ల ఆరోపణల్లో ఎంత నిజాయితీ ఉందో చెప్పడానికి వాళ్లు చేసిన ఒక శపథం వెంటే షాక్ అవుతాం మేం చేస్తున్న ఈ ఆరోపణలు అబద్ధమని తేలితే మమ్మల్ని అందరి ముందు ఉరితీయండి అని అన్నారు అంటే ఆలోచించండి వాళ్ల ఆవేదనను సిస్టం ఎంతగా పట్టించుకోకపోతే వాళ్లు తమ ప్రాణాలనే పణంగా పెట్టేంత అంత మాట అనాల్సి వస్తుంది సో ఫైనల్గా చూస్తే ఈ లేఖ దేన్ని చూపిస్తోంది గవర్నమెంట్ జాబ్ కొట్టాలని కలలు కంటున్న వాళ్లకి వాళ్లని ఫేర్గా సెలెక్ట్ చేయాల్సిన సిస్టమ్కి మధ్య నమ్మకం ఎంతలా దెబ్బతిందో చూపిస్తోంది ఇది జస్ట్ ఒక లెటర్ కాదు ఇది బ్రేక్ అయిపోతున్న ఒక నమ్మకానికి అద్దం పడుతోంది ఈ మొత్తం ఇష్యూ మనందరి ముందు ఒకే ఒక పెద్ద ప్రశ్నను నిలబెడుతోంది దెబ్బతిన్న ఈ నమ్మకాన్ని మళ్ళీ ఎలా సంపాదించాలి చీటింగ్ కాదు కష్టపడితేనే సక్సెస్ వస్తుంది అనే భరోసాని మన సిస్టన్ యువతకు ఎలా ఇవ్వగలుగుతుంది